Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి అధిక మొత్తంలో సంపాదించవచ్చు. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం. అసలు ఈ జాబ్లో ఏం పని చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. జాబ్లో మీరు అప్పడాలు తయారు చేసి మీరే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటికి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్ళు మీ ఇంటికి పంపిస్తారు. ముందుగా పిండిని తడుపుకుని కంపెనీ వాళ్ళు ఇచ్చిన మెషిన్లో వేయాలి. అవి అప్పడాల్లాగా బయటకు వచ్చేస్తాయి. మీరు వాటిని ఎండబెట్టి కవర్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కవర్లో పది అప్పడాల చొప్పున ప్యాక్ చేయాల్సి ఉంటుంది. మీరు దీనిలో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఈ జాబ్కి ఒక్కరు కానీ, ఇంట్లో వాళ్ళందరూ కానీ, లేదా చుట్టుపక్క ఉన్న వాళ్ళందరూ కూడా ఒక సమూహంగా ఏర్పడి ఈ పనిని సులువుగా చేయొచ్చు. ఎక్కువ మంది ఉండటం వల్ల ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. అదేవిధంగా మీరు కూడా లాభపడడం జరుగుతుంది. ఈ పనుల్లో డబ్బు సంపాదించడానికి ఎలాంటి నిబంధనలు లేవు. అంత సమయం పనిచేస్తే డబ్బు కంపెనీ వారు మీకు ఇస్తారు. ఈ రెండు పనులు కూడా సులభమైన పద్ధతిలోనే ఉంటాయి. అలాగే అందరూ చేసే విధంగా ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఉండే అందరూ కలిసి ఈ పని చేయొచ్చు. ఈ పనిని చేసుకోవాలి అనుకునేవారు చిన్న రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. దానికి కూడా ఎటువంటి ఫీజు లేదు. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో కూడా చేయొచ్చు. కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. Hundred percent verified company. ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్స్ ఎట్ హోమ్ అని సెర్చ్ చేయాలి. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయండి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ అయితే వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.